Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సాయిపేట పంచాయతీ అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో సోమవారం 250 మంది విజయవాడ వరద బాధితులకు నిత్యావసర సరుకులు, బట్టలు, బియ్యం, దుప్పట్లు సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చిగురుపాటి బాబురావు చేతుల మీదుగా సింగ్ నగర్లోని పలు ప్రాంతాలలో పంపిణీ చేశారు. సాయిపేట పంచాయతీ అభివృద్ధి వేదిక సామాజిక కార్యకర్తలు గంటా శ్రీనివాసులు, భీమిరెడ్డి అరుణ, తాటికొండ ప్రవీణ్, వల్లూరి వెంకటేశ్వర్లు, షేక్ మహబూబ్ బాషా, కూరపాటి కొండయ్య, తలసిరి ప్రభాకర్ మరో 10 మంది యువకులు సాయిపేట పంచాయతీ పరిధిలోని ఇంటింటికి వారం రోజుల పాటు తిరిగి ఎంతో వ్యయ ప్రయాసనోర్చి డబ్బులు, బియ్యం, బట్టలు విరాళాలుగా వసూలు చేశారు. ఒక్కొక్కరకు 7 కిలోల బియ్యం, 1 కిలో నూనె, 1 కిలో కందిపప్పు, హాఫ్ కిలో చింతపండు, 1 కిలో గోధుమ పిండి ఇలా 11 రకాల సరుకులను కలిపి ఒక ప్యాకెట్గా ఏర్పాటు చేసి బట్టలు 3 రకాలుగా విభజించి బాధితులకు అందజేశారు. వీటి మొత్తం విలువ సుమారు 3 లక్షల వరకు ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త భీమిరెడ్డి అరుణ మాట్లాడుతూ తమ పంచాయతీ పరిధిలో యువకులు, పెద్దలు ఇంటింటికి తిరిగి సరుకులు, బియ్యం, డబ్బులు వసూలు చేసి వాటిని తీసుకొచ్చి స్థానికంగా ఉన్న సిపిఎం నాయకుల ద్వారా వరద బాధితులకు అందజేయడం ఎంతో తృప్తినిచ్చిందని అన్నారు. ఇదే రీతిలో గతంలో కూడా అనంతపురంలో వరదలు వచ్చిన సందర్భంలో తమ పంచాయతీ తరపున దుప్పట్లు, వివిధ రకాల సరుకులు, కావలసిన దోమతెరలు పంపిణీ చేసినట్లు వారు తెలిపారు. మరో కార్యకర్త తలసిరి ప్రభాకర్ మాట్లాడుతూ విజయవాడలో వచ్చిన వరదలను చూస్తే మనసు చెలించిపోతుందని సామాజిక మాధ్యమాలలో తెలుసుకున్న వారు ఆ కుటుంబాలను ఏదో విధంగా ఆదుకోవాలని తపనతో సాయిపేట యువకులు అంతా ఏకమై వారం రోజుల పాటు ప్రతి ఇంటి గడప తొక్కి వారికి తగినంత సాయం అందజేసేలా తాము కృషి చేసినట్లు, ఈ వారం రోజుల పాటు వారు పనులను సైతం ఆపుకొని ఆ కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ వస్తువులను సేకరించడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయిపేట గ్రామంలోని ప్రజలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే ఇంత పెద్ద మొత్తంలో యువకులను అంతా ఏకం చేసి ప్రతి గడపకు తిరిగి తమకు తోచిన విధంగా సరుకులను సేకరించి ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాలలో అప్డేట్స్ ఇస్తూ ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా నిజాయితీగా వసూలు చేసిన సరుకులను బాధితులకు అందజేసిన గంటా శ్రీనివాసులు బృందానికి CMD news తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే అండి. మాది నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సాయిపేట పంచాయతీ. గత నెల 1వ తారీఖున విజయవాడ వరదలతో ముంచెత్తిపోయింది. ఆ దృశ్యాన్ని మేము టీవీలలో, న్యూస్లలో విని, సరే ఆ తోటి మనుషులుగా వాళ్ళకు కూడా సహాయం చేయాలని చెప్పి గత వారం రోజులుగా మా పంచాయతీ అంతా తిరిగి ఇల్లు తిరిగి బియ్యం, డబ్బులు, బట్టలు, దుప్పట్లు సేకరించి ఈరోజు మా వంతు సహాయంగా మా పంచాయతీ నుంచి మేము విజయవాడ వెళ్ళి అక్కడున్న వరద బాధితులను కలవడం జరిగింది. మేము చూసిన దానికంటే కూడా అక్కడ ప్రజలు ఎక్కువ కోల్పోయారనేది మాకు అనిపించింది. మేము చేసిన సహాయం చాలా చిన్నదిగా అనిపించింది. ఎందుకంటే చాలామంది ఇళ్లల్లో వస్తువులు సుమారు దాదాపుగా ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయల సామాను దాదాపు పోగొట్టుకొని ఉన్నారు. వాళ్ళు తిరిగి దాన్ని సంపాదించుకోవాలంటే కూడా దాదాపు 4-5 సంవత్సరాలు పడుతుందేమో వాళ్ళ జీవితకాలానికి అనిపించింది. చాలామంది పిల్లల భవిష్యత్తు అంటే సర్టిఫికేట్స్ కానీ, వాళ్ళు చదువుకున్నటువంటి డిగ్రీ సర్టిఫికేట్లు కానీ, ఉద్యోగాలు చేసేటువంటి సర్టిఫికేట్లు కానీ, మిగతా కొన్ని వస్తువులన్నీ కూడా నీళ్ళల్లో తడిచిపోవడం, టీవీ, ఇళ్లలో ఉన్నటువంటి ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఆటో నడుపుతున్నటువంటి కార్మికుల ఆటోలు పాడవడం, ఇంటి బైకులు, వాహనాలు, ద్విచక్ర వాహనాలు పాడవడం, మేజర్గా ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళ ఇంట్లో ఉండే సామాను, మంచాలైతేనేమి, స్టీల్ సామాను, ఇట్లాంటివంటి బీరువాలు, ఇవన్నీ కూడా చివరికి తుప్పు సామాన్కి వేసుకునే చోటుకి వాళ్ళని చూసినాం. ఈరోజు మాకు కూడా ఇంకా చేయాలనిపించింది కానీ చేయలేని స్థితిలో ఉన్నాం. మీరు ఎవరైనా ఇంకా ముందుకొచ్చి వాళ్ళని ఇంకా ఆదుకుంటారని, వరద అయిపోయింది ఇంకా అక్కడ కష్టాలు లేవు అనుకుంటే మాత్రం పొరబడినట్టే. వాళ్ళు కోలుకోవడానికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం.
నమస్తే, నా పేరు ప్రభాకర్. ఈ విజయవాడలో జరిగిన వరద బాధితుల కోసం సాయిపేట గ్రామం నుంచి ఎంతోమంది యువకులు, యువతులు కలిసి వాళ్ళకు తోచిన సహాయాన్ని మొత్తాన్ని గ్యాదర్ చేశారు. ఇది మొత్తాన్ని వాళ్ళకి పంచడం కోసం ఈరోజు ఉదయం 3:30కి బయలుదేరి మేము విజయవాడ వెళ్ళటం జరిగింది. అయితే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ కాలనీకి వెళ్ళినా అక్కడ సరుకులు మొత్తం పైన పడి తీసుకెళ్తున్నారని హృదయ విదారక సంఘటనలు అన్నీ చెప్పారు. అది మేము భరించలేము అని వేరే వాళ్ళని సంప్రదించి అక్కడ ఆఫీసులో పెట్టి అక్కడికి పిలిపించుకొని అందరికి పంచుతూ వెళ్ళాము. అయితే మా కంటితో ఆ ప్రదేశాలు ఎలా ఉన్నాయో చూద్దామని అక్కడికి వెళితే అవి చూసిన తర్వాత ఎంత బాధాకరం అనిపించిందంటే వాటిని వినటానికే మాకు కష్టంగా అనిపించింది. 11 రోజులు వాళ్ళు ఎలా భరించారో అన్న ఇబ్బంది కూడా అనిపించింది. నిరంతరం అక్కడ వాళ్ళు ఆహార ప్యాకెట్లు ఇస్తుంటే అవి 2-3 డేస్ కల్లా చెడిపోతుండేటప్పటికి కొంతమంది కలిసి అన్నం నిరంతరంగా వండుతూ పెడుతున్నారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు వేడి నీళ్ళు కాగుతూనే ఉన్నాయి, వాటిలో రైస్ వేస్తానే ఉన్నారు, సాంబార్ కాస్తూనే ఉన్నారు, వాళ్ళకు పెడుతూ ఉన్నారు. అక్కడున్న ప్రతి ఒక్కరూ పేద ధనిక అన్న సంబంధం లేకుండా మొత్తం వచ్చి అక్కడ తిని వెళ్తుంటే ఆ పరిస్థితి చూసినప్పుడు వాళ్ళ సర్టిఫికేట్లు కానీ, వాళ్ళ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, టీవీలు కానీ ఒక్కటి పనికొచ్చే సిచ్యువేషన్స్ లేవు. అక్కడ మొత్తం టోటల్గా ఎవరైతే స్క్రాప్ కొనకపోతారో వాళ్ళు వచ్చి ఆ కాలనీలు కాలనీలు తిరిగితే ఒక స్ట్రీట్ మాత్రం తిరిగితేనే ఒక వెహికల్ నిండా వస్తున్నాయి. ఆ దృశ్యాలు వినటమే కష్టంగా ఉంది, చూసి అంటామంటే చాలా కష్టం. అదే క్యాంపులో మేము కూడా అన్నం తిన్నాము. ఆ అన్నం కూడా వాళ్ళు సాంబార్తో ఇచ్చారు. వాళ్ళ మధ్య తింటుంటేనే మాకే బాధాకరం అనిపించింది. వాళ్ళు నిరంతరం ఎలా ఉంటున్నారా అన్నది కూడా అర్థం కాకుండా ఉంది. కాకపోతే గవర్నమెంట్ అన్నది ఓన్లీ వరద మాత్రం చూస్తున్నారు. వాళ్ళకి మళ్ళీ వాళ్ళు జీరో స్టేజ్కి వచ్చారు. వాళ్ళు మొత్తం సంపాదించుకోవడానికి కనీసం 5 years పడుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని వాళ్ళు పోగొట్టుకున్నారు. గవర్నమెంట్ ఇవన్నీ ప్రొవైడ్ చేయాలనేదిగా కోరుకుంటున్నాము.